కొల్లాపూర్ జర్నలిస్టుల సమస్యల కోసం ఈ నెల 25న రిలే నిరాహార దీక్షలను చేపడుతున్న శిబిరాన్ని విజయవంతం చేయాలని జర్నలిస్టులకు పిలుపునిచ్చిన టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటికొండ కృష్ణ, జిల్లా అధ్యక్షులు రామచంద్రయ్యలు పిలుపునిచ్చారు.
కొల్లాపూర్లో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 25న, అంటే ఎల్లుండి, రిలే దీక్షలు ప్రారంభిస్తున్నాము. జర్నలిస్టుల కోసం ఈ ప్రాంతంలో 40 సంవత్సరాల నుంచి కూడా జర్నలిస్టులుగా పనిచేస్తున్న ఏ ఒక్క జర్నలిస్టు కూడా ఇళ్ల స్థలాలు రాలేదు. చాలామంది జర్నలిస్టులు కనీసం సొంత ఇల్లు నిర్మించుకోలేని స్థితిలో ఉన్నా కూడా ఇది ఒక జర్నలిస్టు వృత్తిని తమ సొంత వృత్తిగా భావించి ప్రజల సమస్యల కోసం నిరంతరం పాటుపడుతున్నారు. కానీ వాళ్ళ సమస్యల సాధన కోసం, వాళ్ళ హక్కుల కోసం ఏ రోజు కూడా ముందుకు రాలేదు. ఈరోజు ఫెడరేషన్ తరఫున జర్నలిస్టులు అందరూ కూడా ముందుకు వచ్చి ఇళ్ల సాధన కోసం పోరాటం చేయడానికి సిద్ధమయ్యారు. వీటన్నింటినీ కూడా జర్నలిస్టుల సమస్యలతో పాటు కొల్లాపూర్లో ప్రత్యేకించి గతంలో సర్వే నెంబర్ 72లో జర్నలిస్టులకు 40 ఇండ్లు ప్రొసీడింగ్ వచ్చింది. అదే స్థలంలో కూడా ఈ జర్నలిస్టులకు ప్రస్తుత ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను కేటాయించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇక్కడ లోకల్ స్థానిక జర్నలిస్టుల పక్షాన అందరము ఈ 25న రిలే దీక్ష చేస్తున్నాం. కాబట్టి జర్నలిస్టులు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి జర్నలిస్టుల ఇళ్ల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.